ఆర్గానిక్ మందు కొట్టడం వలన ఇలాగొచ్చింది. ఫస్ట్ ఫీటున్నర ఉంది, కొట్టిన తర్వాత నాలుగు ఫీట్ల వరకు పెరిగింది. నాను ముప్పై ఒకటో తారీఖు కొట్టాను. చాలా మంచి రిజల్ట్ వచ్చింది. చేను కూడా నలుపు వచ్చింది. చిలుకూరు సుబ్బయ్య అంగడి ఔజ. నాది అమరావతి గ్రామం, మల్లకల్ మండలం. చాలా మంచిగా ఉంది రిజల్ట్. రిజల్ట్ మంచిగా జబర్దస్త్ వచ్చింది. చాలా మంచిగా ఉంది. ఇలాగ పెరిగింది, మంచిగా రిజల్ట్ ఉంది. అవిజ చిలుకూరు సుబ్బయ్య అంగడి ఆర్గానిక్ మందు కొట్టడం వలన ఇంత మంచిగా జరిగింది. నేను ఇంతవరకు అయితే మందు వేయలేదు. చాలా రిజల్ట్ వచ్చింది, చాలా మంచిగా ఉంది. అందరూ వాడాల్సినది మందు ఇది, చాలా మంచిది. ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా మంచిగా ఉంది మందు. పురుగు లేదు, ఏమి లేదు. ఇంతవరకు అయితే ముప్పై ఒకటో తారీఖు కొట్టాను కదా, పురుగు అనేది ఇంతవరకు కనిపించడం లేదు. పురుగు మందు సుక్కల మందు వేద్దామంటే కూడా వేద్దామనిపిస్తలేదు, ఇంత మంచిగా ఉంది. అయ్యా మళ్ళీ నిన్ను సుక్కల మందు వేస్తే నేను నాకు చెప్పేయమన్నాడు. అయ్యా అడిగి వేద్దామని ఒక ఆగినాను. చాలా మంచిగా వచ్చింది.